No no sir sir
ఉందా సార్?
sir
కాదు కాదు, మళ్ళీ పాకెట్
ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ. హాయ్, అందరికీ నమస్కారం. ఆ, ఇది నా first success meet, press meet. ఇంత కెమెరా ముందు ఉంది. Yesterday I didn't sleep actually. నాకు ఆ, ఒక ట్వెల్వ్ థర్టీ వన్ థర్టీ తర్వాత అమెరికా నుంచి అంతే I got messages like movie చూసా, మంచి పర్ఫార్మెన్స్, మంచి performance with Vijay sir, Satya sir, everybody is mentioning my name. నిజంగానే చెప్తున్నా, morning I went to watch film, people clapped for my intro. I felt very excited. కొత్తగా కొత్తగా వచ్చావు కదా, but people showed me so many love and thank you so much for that. Everybody please watch our film. ఇది theatrical movie, you can claps, you can do like scream, అంత మాస్ మూమెంట్స్ అన్నీ ఉన్నాయి. యా, వంశీ గారు చెప్పిన you guys watch అంతే. Just thank you, thank you.
ఇందాక మర్చిపోయాను యాక్చువల్లీ, అనిరుద్ధ్ గురించి చెప్పలేదు మీకు. అసలు ఈ సినిమాకి ఎంత ఎఫర్ట్ పెట్టాడంటే లాస్ట్లో కొన్ని కొన్ని మేజర్ సీన్స్కి ఆర్ఆర్ మండే ఈవినింగ్ కూడా, మండే నైట్ ఈవెంట్ చేసేసుకుని ఫ్లైట్కి గౌతమ్ నేను వెళ్తే కూడా అక్కడ ఈ ఆర్ఆర్ మార్చి పంపించాం. కొంచెం యూఎస్కి కాపీ లేట్గా వెళ్ళి పాపం శ్లోకాలు తెగదిట్టారు ఎడిటర్ అంతా, కానీ అది మా మిస్టేక్. లాస్ట్లో కూడా కరెక్షన్స్ చేస్తే కూడా అనిరుద్ధ్ ఆ టైం కూడా చేంజెస్ చేసి అంత ఎఫర్ట్ పెట్టాడు. పడే యూఎస్ ప్రింట్కి మండే ఈవినింగ్ కూడా కరెక్షన్స్ చేసాం సౌండ్లో. అంత లైఫ్ ఇచ్చాడు అనిరుద్ధ్ దీనికి. అనిరుద్ధ్ నవీన్ నూలి కనబడాడు కానీ మీకు ఒక సిక్స్ త్రీ మంత్స్ నుంచి ఏ ఎడిటర్ అంత టైం స్పెండ్ చేయడు ఒక సినిమా మీద. బహుశా పుష్ప టూ తర్వాత అంత టైం స్పెండ్ చేసి ఉంటాడు ఈ సినిమా మీద, అంత ఎఫర్ట్ పెట్టాడు. సో ఇట్లా కనబడని వాళ్ళు చాలామంది ఎఫర్ట్ ఉంది సినిమాలో. కాబట్టి ఈ చిన్న చిన్న కంప్లైంట్స్ పట్టించుకుని దయచేసి మీరు సినిమా ఏదన్నా ప్రాబ్లం ఉందేమో ఇలాంటి ఏం అనుకోకండి. సినిమా చాలా బాగుందండి, ఖచ్చితంగా సినిమా థియేటర్కి వచ్చి చూడండి. ఇందాక ఉన్న రివ్యూస్ గురించి జోక్గా అన్నాను కానీ I'm really very very happy అండి. మీడియా రెస్పాండ్ అయిన విధానం మాత్రం ఆమె రివ్యూస్ అన్నీ కూడా they were very organic. అసలు మేము సినిమా గురించి జనరల్ పబ్లిక్ ఏమైనా చిన్న చిన్న కంప్లైంట్స్ చెప్పారు అట్లానే రివ్యూస్ కూడా ఉన్నాయి తప్పితే we're very very happy with the media's response also అండి. I'm really thankful. ఆమె చాలా షార్ట్ పీరియడ్లో ప్రమోషన్ స్టార్ట్ చేసిన హరహర వీరమల్లు తర్వాత బాగా నెత్తిన పెట్టుకున్న సినిమాని మోసారండి మీడియా మాతో పాటు. ఇంత తొందరగా జనాల్లోకి వెళ్ళటానికి, ఇంత మంచి ఓపెనింగ్ రావడానికి మేము పెట్టిన ఎఫర్ట్ కంటెంట్తో పాటు దాన్ని పుష్ చేయడానికి మీడియా చేసిన హెల్ప్ కూడా అంతే ఉందండి. Thank you, thank you very much.